టాలీవుడ్లో ఈ వీక్ పెద్ద హీరోల సందడి లేదు, మీడియం రేంజ్ మూవీల హడావుడి లేదు. పూర్తిగా ఈ వారం ప్రయోగాలకే అంకితం. అలా వచ్చిన కొత్త సినిమాల్లో ఏది హిట్ మెట్టెక్కింది, ఏది గాడి తప్పింది? Have a look.
Vishwak Sen, Malavika Satheesan and co కలిసి చేసిన మూవీ బాయ్ ఫ్రెండ్ ఫర్ హైరక్. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా విడుదలైంది. థియేటర్స్ లో సందడి చేస్తోంది. కార్లు, ఇల్లు అద్దెకు తీసుకున్నట్టే బాయ్ ఫ్రెండ్ కూడా అద్దెకు దొరికితే ఎలా ఉంటుంది? అలాంటి ఆఫర్ హీరో ఇస్తాడు. చాలా మంది తనని బాయ్ ఫ్రెండ్ గా అద్దెకు తీసుకుంటారు. కానీ దివ్య హీరోని బాయ్ ఫ్రెండ్ గా అద్దెకు తీసుకోవటమే కాదు, మరో అడుగు ముందుకు వేయబోతోంది. కానీ బాయ్ ఫ్రెండ్లా నటించడం వరకు ఓకే, కానీ అంతకు మించి అంటే నో అంటాడు. ఎందుకు తను అలా అంటాడు? ఇంతకీ తనెందుకు అద్దె బాయ్ ఫ్రెండ్ గా మారాడు? ఆ ఫ్లాష్ బ్యాక్ ఏంటనేది సినిమా కథ. హీరో విశ్వంత్ పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకుంటే మిగతా ముద్దుగుమ్మలు పర్లేదనిపించారు. కానీ కథ పరంగా, కథనం పరంగా కన్ఫ్యూజన్ లేదంటే లాగ్ తో సినిమా సోసోగా అనిపిస్తుందనే మాటలే వినిపిస్తున్నాయి. ఇక ఇదే వారం వచ్చిన క్రేజీ ఫెల్లో కూడా థియేటర్స్ లో సందడి చేస్తోంది. టాక్ కాస్త కొత్తగా ఉంది. సోషల్ మీడియాలో ఫోటోలు, పేర్లు మార్చి ఒకరితో ఒకరు చాట్ చేయటం, ఆ తర్వాత తనతో చాట్ చేస్తోంది తనే అనుకుని రాంగ్ పర్సన్ తో పెళ్లికి రెడీ అవటం అన్న పాయింట్ తో వచ్చింది క్రేజీ ఫెల్లో.